అనగనగా ఒక రాజు ఎలా ఉంది సినిమా చూసారా?
అన్న చూసిన అన్న, ఇప్పుడే చూసిన, సూపర్ గా ఉంది మూవీ అయితే, ఎక్సలెంట్. అసలు ఆ ఫస్ట్ హాఫ్ నుంచి మొదలు పెడితే అసలు సెకండ్ హాఫ్ ఎండింగ్ వరకు comedy, non stop, non stop comedy movie అన్న, నాన్ స్టాప్ కామెడీ. అసలు సెకండ్ హాఫ్ లో కొన్ని కొన్ని సీన్లల్లా హీరో గారు కొన్ని కొన్ని సీన్లల్లా ఏడిపిస్తారు భయ్య, ఎక్సలెంట్. ఆ మారి గారు నాకు తెలిసి తెలుగులో ఫస్ట్ మూవీ అనుకుంటా, నాకు తెలిసి చాలా బాగా తీశారు కామెడీ, ఎక్సలెంట్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. అసలు ప్రొడక్షన్ వాల్యూస్ కూడా సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్. అసలు నవీన్ గారిది టైమింగ్, కామెడీ టైమింగ్ అయితే ఎక్సలెంట్. అసలు ఇంటర్వెల్ దాకా అసలు నాన్ స్టాప్ కామెడీ తెలుసా, నవ్వినా చేస్తారు అసలు. సెకండ్ హాఫ్ లో కొద్దిగా అంత లాగ్ అనిపిస్తుంది కానీ అసలు non stop comedy, excellent music. అసలు ఈ పెద్ద సినిమాల కంటే సంక్రాంతి బరిలో ఈ నవీన్ గారిదే, నవీన్ పోలిశెట్టి గారిదే సూపర్. ఈ సినిమా బాగుంది నాకు తెలిసి. సంక్రాంతి హిట్ సినిమాలలో ఇదే.